తమ గ్రామానికి రోడ్డు వేయాలని మోకాళ్లపై కూర్చుని deputy cm pawan kalyan వేడుకున్న చిన్నారులు, గ్రామస్తులు. అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం వీరభద్రపేట గ్రామానికి సరైన రోడ్డు లేక సకాలంలో చికిత్స అందక ఇటీవల ముగ్గురు చిన్నారులు మృతి చెందారని, తమ గ్రామానికి రోడ్డు వేయాలని మోకాళ్లపై కూర్చుని పవన్ కళ్యాణ్ ను వేడుకున్న చిన్నారులు, గ్రామస్తులు.
pawan kalyan బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా రోడ్డు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. చింతలపూడి పంచాయతీ వీరభద్రపేట గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. చింతలపూడి పంచాయతీ వీరభద్రపేట గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. చింతలపూడి పంచాయతీ వీరభద్రపేట గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు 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 మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. pawan kalyan బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి.